ప్రేమ అనేది తొలిచూపులోనే పుట్టదని, తన జీవితంలో అది పెద్దగా ప్రాధాన్యం పొందదని అతను అనుకున్నాడు. కానీ ఆయిషాను కలిసిన తరువాత అతని ఆలోచనలు మారిపోయాయి. ఆయిషా అతని పూర్తి భిన్నంగా ఉండేది. చలాకీ, బహుముఖ ప్రతిభ కలిగినది, కళ్ళతో నిండిపోయిన అమ్మాయి. ఆమె నవ్వు ఎవరైనా కాస్త ఒత్తిడిలో ఉన్నా ఒక వెలుగులా మారేది. ఒకే కాలేజీలో చదివిన వారు వేర్వేరు ప్రపంచాల వారిలా ఉండేవారు. అర్జున్ మౌనం ప్రేమించేవాడు. అయితే ఆయిషా ప్రతి సంభాషణకు ప్రాణం పోసేది. ఒక రోజు ఒక సాయంత్రం కాలేజీ మీదుగా నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. అర్జున్ హఠాత్తుగా వచ్చిన వర్షంలో చిక్కుకున్నాడు. అతను దగ్గర్లో ఉన్న బస్టాప్కు పరిగెత్తి వెళ్ళి అక్కడ నిలబడిపోయాడు. వర్షం వలన అతనికి వణుకు పుట్టింది. అప్పుడే అతని కళ్ళు ఆమెను చూశాయి. ఆయిషా. ఆమె వర్షంలో తడుస్తూ ఆనందంగా నాట్యం చేసేది. వర్షపు చినుకులు ఆమెను తడిపినా ఆమె అందులో మమేకమైపోయింది. నీకు భయం ఎందుకు, నువ్వొకసారి ప్రయత్నించు అని ఆమె హర్షంగా అర్జున్ వైపు చూస్తూ పలికింది. అర్జున్ తల ఊపాడు. నాకు చలి తగలకూడదు అని నవ్వుకుంటూ చెప్పాడు. ఆమె చిరునవ్వుతో, నువ్వు వర్షాన్ని తప్పించుకుంటే జీవితం ఆసక్తికరంగా ఉండదు అర్జున్. కొన్నిసార్లు మనం వర్షంలో డాన్స్ చేయాల్సిందే. ఆమె మాటలు అతని హృదయాన్ని తాకాయి. ఆమె పేరు పలికిన విధానం, ఆమె కళ్ళలో మెరిసే వెలుగురేవి అన్నీ అతని మనసును మార్చేశాయి. కొద్దిసేపటికి అతను వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు. దురద వర్షాన్ని అలా అనుభవిస్తూ నిలబడ్డాడు. ఆమె ప్రోత్సాహంతో కదిలాడు. అలా అలా తడుస్తూ నవ్వుతూ వర్షంలో తిప్పుకుంటూ జీవితం ఒక కొత్త కోణంలో కనిపించసాగింది. ఆ రోజు నుంచి అంతా మారిపోయింది. వారు కేవలం స్నేహితులుగా ప్రారంభమయ్యారు. అనుకోకుండా కలిసిన రెండు ప్రపంచాలు కానీ విడిపోలేని బంధంగా మారిపోయి. ఆయిషా తనకి సంగీతాన్ని పరిచయం చేసింది. పొడవాటి డ్రైవ్లను నేర్పింది. అనూహ్యమైన సాహసాలను చూపించింది. అర్జున్ ఆమెకు నిశ్శబ్దానికి అందమైన అర్థం చెప్పారు. వాక్యాలతో కాకుండా మనసులోని భావనలతో. నెమ్మదిగా స్నేహం ప్రేమగా మారిపోయింది. అర్జున్ ఆమె మెసేజ్ కోసం ఎదురు చూడసాగాడు. ఆయిషా మాత్రం తన అలజడిని అర్జున్ దగ్గర ప్రశాంతతగా మార్చుకుంది. ఒకరోజు సాయంత్రం వారు కాలేజీ భవనం పైకప్పున కూర్చుని సూర్యాస్తమయం మనసుకు హత్తుకునే ప్రేమ కథ. వర్షంలో ప్రేమ, love in the rain, Telugu version.